నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒడిశాలో మనం చూసుకుంటే మృతదేహాలు మాయమైపోతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే ఒడిశాలోని భద్రక్ జిల్లాలోని ఒక శ్మశాన వాటికలో పూడ్చిపెట్టిన మృతదేహాలు మాయమవుతూ ఉండడం మిస్టరీగా మారింది. తాజాగా ఒక మహిళ మృతదేహం మాయమైంది. ఇటీవల కాలంలో ఇది నాలుగవ కేసు అని చెప్పేసి అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు తెలుపుతూ ఉన్నారు. మొత్తంగా గడిచిన ఎనిమిదేళ్లలో ఇదే శ్మశాన వాటిక నుంచి పదహైదు మృతదేహాలు కనిపించకుండా పోయాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. భద్రక్ జిల్లాలోని బండారి పొకారి పోలీస్ స్టేషన్ పరిధిలో మణినాథ్పూర్ గ్రామం ఉంది. అక్కడ శ్మశాన వాటికలో కొన్నేళ్లుగా మృతదేహాలు మాయమవుతూ ఉన్నట్లు ప్రజలు ఆరోపిస్తూ ఉన్నారు. ఏప్రిల్లో రుక్మిణి సమాల్ అనే మహిళ చనిపోగా స్థానికంగా ఆమెను ఖననం చేశారు. పదవ రోజు కర్మ కార్యక్రమాలలో భాగంగా కుటుంబీకులు అక్కడికి వెళ్ళి చూడగా ఖననం చేసిన స్థలం తవ్వి ఉండడం, మృతదేహం మాయమవడం చూసి షాకు గురయ్యారు. ఇలా రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు పదహైదు మృతదేహాలు కనిపించకుండా పోయాయని స్థానికులు తెలిపారు. దీని వెనుక ప్రైవేటు మెడికల్ కాలేజీ మాఫియా ఉండవచ్చని చెప్పి పరిశోధనల కోసం వీటిని తీసుకువెళ్లారనే అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనిపైన అనేక సార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. సమగ్ర దర్యాప్తు చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. గ్రామస్తుల ఫిర్యాదు మేరకు దర్యాప్తు మొదలు పెట్టామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.